జోహార్ మురళీ నాయక్, జోహార్, జోహార్ మురళీ నాయక్,
జోహార్. अमर अमर रहे మురళీ నాయక్, అమర్ రహే మురళీ నాయక్, అమర్ రహే మురళీ నాయక్, అమర్ రహే మురళీ నాయక్. జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్.
జిల్లా గోరంట్ల మండలానికి చెందినటువంటి మురళీ నాయక్ పాక్ ముష్కరుల దాడిలో ఆయన అసువులు బాశారు. ఈ దేశం కోసం ఆయన చేసిన త్యాగం ఈ జాతి ఎప్పటికీ గుర్తుంచుకుంటుంది. వారి తల్లిదండ్రులకు ఆయన ఏకైక కుమారుడు మురళీ నాయక్. మురళీ నాయక్ డిగ్రీ వరకు చదివి తర్వాత రైల్వే ఉద్యోగం వచ్చినప్పటికీ కూడా దేశభక్తి, అతనికి అమితమైన దేశభక్తితోటి ఈ దేశం కోసం ఏదైనా చేయాలని ఆయన ఆ ఉద్దేశంతో ఆయన ఆర్మీలోకి వెళ్ళడం జరిగింది. నిజంగా మురళీ నాయక్ ఈ దేశం కోసం, ఈ జాతి కోసం ఆయన మిలిటరీలో చేరటం అంటే ప్రాణాలు పోతాయని తెలిసి కూడా ఆయన లెక్క చేయకుండా ఈ దేశం కోసం నా ప్రాణం పోయినా పర్వాలేదు, నాకు అదే ఆత్మ సంతృప్తి అని చెప్పేసి అతను వెళ్ళడం. నిజంగా ఏకైక కుమారుడు అయినప్పటికీ కూడా వారి తల్లిదండ్రులు అతన్ని మిలిటరీలోకి పంపించడం అనేది నిజంగా వారికి హ్యాట్సప్. వారి త్యాగాన్ని ఈ అందరికీ గర్వకారణం. ఆయనని మనం అందరం కూడా స్ఫూర్తిగా తీసుకోవాలి. ఈ దేశం కోసం ప్రతి మానవుడు కూడా ఏదో ఒకటి చేయాలనే తపనతోటి త్యాగానికి సిద్ధంగా ఉండాలి. అటువంటి త్యాగం, అటువంటి అవకాశం మురళీ నాయక్ వచ్చింది. నిజంగా మురళీ నాయక్ గారికి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున, విజయవాడ ప్రెస్ క్లబ్ తరఫున ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాం. అలాగే వారి తల్లిదండ్రులకు మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం. జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్.
జోహార్. లో తెలుగు రాష్ట్రానికి చెందిన ఒక జవాను విధి నిర్వహణలో ఉంటూ ప్రాణాలు కోల్పోవటం అందరికీ చాలా బాధాకరం. జమ్మూ కాశ్మీర్లోని సరిహద్దుల్లో పాక్ సైనికులు జరిపినటువంటి కాల్పుల్లో మురళీ నాయక్ వీరమరణం పొందారు. ఆయన రెండు వేల రెండులోనే రెండు వేల ఇరవై రెండులో సైన్యంలో చేరటం, అతి చిన్న వయసులోనే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఆయనకి అతి చిన్న వయసులోనే దేశం కోసం ప్రాణాలను త్యాగం చేయటం అనేది మరి మనందరం కూడా భారతీయులుగా గర్వించదగినటువంటి విషయం. ఈ రోజున పాక్ సైనికులు ఉగ్రవాదులే సైనికులుగా వాళ్ళ యూనిఫామ్లు ధరించి మరి సరిహద్దుల్లో భారత సైన్యం మీద కాల్పులు జరపడం అనేది ప్రపంచ మొత్తం యావత్ దేశాలన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఇటువంటి దాడుల్ని ప్రతి ఒక్కరూ ఖండించవలసినటువంటి అవసరం ఉంది. భారతదేశం పట్ల అలాగే వారి మాతృభూమి పట్ల ప్రతి విశ్వాసం ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ దాడులను ఖండించాలి. అలాగే ప్రపంచ దేశాలు కూడా మరి యుద్ధం అనే జరిగితే రెండు దేశాల వైపున కూడా ప్రాణ నష్టం అనేది మనందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఈ రోజున ఏమిటంటే ప్రతి ఒక్క దేశం దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి. మరి వీటిని జాగ్రత్తగా మనం ప్రపంచ దేశాలు కూడా అగ్రదేశాలు ఉన్నాయి, వారు చొరవ చూపి ఈ యుద్ధాన్ని నివారించేందుకు శాంతియుత వాతావరణ పరిస్థితులు నెలకొనేందుకు కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే అనుకోని రీతిలో అణు అణ్వాయుధాలను ప్రయోగించినట్లయితే మరి ఉభయ దేశాలు కాకుండా ఇతర దేశాలు కూడా వాటి రేడియేషన్ వల్ల ప్రమాదం పొంచి ఉన్నది. కాబట్టి అగ్ర దేశాలు చొరవ చూపి భారత్ పాకిస్తాన్ల మధ్య ఒక శాంతియుత వాతావరణాన్ని నెలకొల్పేందుకు ప్రయత్నించాలి. అలాగే పాకిస్తాన్ కూడా ఎవరైతే ఈ ఉగ్రవాదులకు వాళ్ళు ఆశ్రయం కల్పించారో వాళ్ళందరినీ కూడా మరి భారత్కు అప్పగించవలసినటువంటి అవసరం ఉంది. అమాయకులైనటువంటి పర్యాటకుల్ని ఇరవై ఆరు మందిని మరి బలిగొన్నటువంటి ఈ ఉగ్రవాదులు భారతదేశానికి అప్పగించాలి. వారిని తగు విధంగా మరి న్యాయస్థానాలు కూడా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వ అగ్రదేశాలు, ప్రపంచ అగ్రదేశాలు ప్రయత్నాలు జరపాలని చెప్పి కోరుకుంటూ, ఎవరైతే ఈ యుద్ధంలో మరణించారో మురళీ నాయక్ కానీ ఇతర పౌరులు కానీ వారందరూ కూడా Indian Journalist Union I J A National Council తరఫున ప్రగాఢ సంతాపాన్ని ప్రకటిస్తూ వారి కుటుంబ సభ్యులకు సానుభూతిని తెలియజేస్తుంది.